తెప్ప కొయ్య చందమామ కథ. పడమట తీరాన కొండ ప్రాంతంలోని బదిరీ గ్రామంలో ఒక పల్లెవాడు ఉండేవాడు. వాడు రోజు తన తెప్ప మీద సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టి జీవిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా వాడి తెప్ప కాస్త పగిలిపోయింది. ఇంకొక తెప్ప కొయ్య తయారు చేసుకుందామనే ఉద్దేశంతో మంచి దొంగను వెతుకుతూ ఒకనాడు సాయంకాలం కొండల్లోకి బయలుదేరాడు. ఎంత దూరం వెళ్ళినా తెప్ప కొయ్యకు పనికి వచ్చే దొంగ కనిపించనే లేదు. ఇంతలో ఆకాశాన్ని మబ్బులు కమ్మి ఆ ప్రదేశమంతా చీకటయింది. అసలే తెలియని ప్రాంతం కావడం చేత వాడు ఇంటి దారి పట్టాడు. అయితే పల్లెవాడు ఆ చీకట్లో ఎక్కడో దారి తప్పి ఉండాలి. ఎందుచేతనంటే ఎంతసేపు నడిచినా కొండలే తప్ప సముద్రం కంటపడలేదు. చుట్టూ గాఢాంధకారం, కన్ను పొడుచుకున్నా కనిపించటం లేదు. చినుకు కూడా పడుతుంది. వానకు తడుస్తూ ఆకలికి మాడుతూ నేను తెల్లవార్లు ఈ కొండ మీద ఉండిపోవలసిందేనా అని వాడు విచారపడుతూ ఉండగా అంత దూరాన మినుకు మినుకుమని దీపం కాంతి కనబడింది. పల్లెవాడికి పోయే ప్రాణాలు తిరిగి వచ్చినట్లయింది. వాడు ఆ దీపం కనబడే దిక్కుగా వెళ్ళి ఒక కుటీరాన్ని చేరుకున్నాడు. చాలాసేపు తలుపు తట్టినాక ఒక ముసలివాడు తలుపు తెరిచాడు. నేను దారి తప్పాను, ఈ రాత్రికి ఇంత తిండి పెట్టి ఇక్కడ పడుకోనిస్తావా తాత అన్నాడు పల్లెవాడు. లోపలికి రా, ఇక్కడికి 5-6 మైళ్ళ దూరంలో ఎక్కడా ఇల్లు లేదు అన్నాడు ముసలాడు. లోపల ముసలాడు భార్య పలహారం తయారు చేస్తోంది. ఆమె పల్లెవాడితో ఏమీ మాట్లాడలేదు. ముసలివాడితో కూడా ఆమె ఒక్క మాట మాట్లాడలేదు. వంట పూర్తి కాగానే ముగ్గురు తేలికగా పలహారం చేసి పడుకున్నారు. పల్లెవాడు కళ్ళు మూసుకున్నప్పటికీ వాడికి నిద్ర పట్టలేదు. ఈ ముసలివాళ్లు ఈ నిర్జన ప్రదేశంలో ఎందుకుంటున్నారు? వాళ్ళు ఒకరితో ఒకరు మాట్లాడుకోరే, వీళ్ళ రహస్యం ఏమిటో తెలుసుకోవాలి అనుకున్నాడు వాడు. అర్ధరాత్రి వేళ ముసలివాడు మెల్లిగా లేచి పిల్లిలాగా నడుస్తూ ఒక మూల ఉన్న పెట్టె వద్దకు వెళ్ళాడు. వాడు ఆ పెట్టె మూత ఎత్తి అందులో నుంచి ఒక నీలం రంగు కుళాయి తీయటం పల్లెవాడు చూశాడు. ముసలివాడు ఆ కుళాయి నెత్తిన పెట్టుకుని కాశ్మీరం కాశ్మీరం అన్నాడు. వెంటనే ఇంద్రజాలంలాగా ముసలివాడు మాయమైపోయాడు. తరువాత ముసలిది లేచి పెట్టె దగ్గరకు వెళ్ళి అందులో నుంచి ఇంకొక నీలం కుళాయి తీసి నెత్తిన పెట్టుకుని కాశ్మీరం కాశ్మీరం అన్నది. తరువాత ఆమె కూడా అంతర్ధానమైంది. పల్లెవాడు ఇదంతా చూసి కొంతసేపు దిగ్భ్రమ చెందాడు. ముసలివాళ్ళిద్దరూ లేరని రూఢీ చేసుకుని వాడు కూడా లేచి పెట్టి వద్దకు వచ్చి దాని మూత తెరిచి చూశాడు. అందులో ఇంకా 2-3 నీలం రంగు కుళాయిలున్నాయి. వాటిలో ఒకటి తీసి నెత్తిన పెట్టుకుని కాశ్మీరం కాశ్మీరం అన్నాడు వాడు. వెంటనే వాడి కళ్ళు బరువుగా మూసుకుపోయాయి. తన మీదుగా గాలి విపరీతమైన వేగంతో వీస్తున్నట్లు అనిపించింది. ఆ గాలి హోరు ఆగిపోయాక కళ్ళు తెరిచి చూస్తే వాడు ఒక రాజభవనం భోజనశాలలో ఉన్నాడు. ముసలి దంపతులు రాజుగారు తినగా మిగిలిన ఆహారం తిని మూటలు కట్టుకుంటున్నారు. బంగారు లోటాలు గిన్నెలు కూడా వాళ్ల మూటల్లోకి వెళ్ళిపోతున్నాయి. పల్లెవాణ్ణి చూడగానే వాళ్ళు నీలం కుళాయిలు నెత్తిన పెట్టుకుని బదిరీకొండలు బదిరీకొండలు అంటూ మాయమైపోయారు.
వాళ్ళు వెళ్ళిపోయాక ఇక తనను అడ్డేవారు లేరనుకుని పల్లెవాడు నిర్విచారంగా తనకు కావలసిన ఆహారమంతా తిన్నాడు. తరువాత రాజుగారి ద్రాక్ష సారాయం వాడి కంటపడింది. దాన్ని తెగతాగి వాడు ఒళ్ళు తెలియకుండా అక్కడే పడిపోయాడు. తెల్లవారుజామున రాజుగారి నౌకర్లు పల్లెవాణ్ణి భోజనశాలలో చూసి పట్టుకుని పెడరెక్కలు విడిచికట్టి రాజుగారి ఎదురుకు తీసుకుపోయి, మహారాజా, రోజు ఎవరికంటా పడకుండా రాజభవనంలోకి చొరబడి దొంగతనాలు చేస్తున్న గజ దొంగ వీడే అని చెప్పారు. ఇంత నేర్పరి అయిన దొంగ బతికి ఉండటం మంచిది కాదు. వీణ్ణి ఒక స్తంభానికి కట్టి చుట్టూ చితిపేర్చి అందులో వీణ్ణి సజీవంగా దహనం చేసేయండి అని రాజుగారు ఉత్తర్విచ్చాడు. పల్లెవాణ్ణి రచ్చబండ వద్దకు తీసుకుపోయారు. అక్కడ ఒక పెద్ద దూలం పాతి వాణ్ణి దానికి మేకులతో కట్టారు. తరువాత వాడి చుట్టూ నలుచదరంగా చితిపేర్చి దాని నాలుగు మూలలా అంటించారు. ఈ గజ దొంగను చూడడానికి నగరంలోని ప్రజలంతా ఆబాలగోపాలము వచ్చారు. ఎందుకంటే రాజుగారి ఇంట రోజూ ప్రవేశించే దొంగను పట్టుకోవడానికి విశ్వ ప్రయత్నాలు జరిగాయి. రాజభవనం చుట్టూ రక్షక భటులు దడిలాగా నిలబడినప్పటికీ దొంగ ఎవరికంటా పడకుండా లోపలకు రాను వచ్చాడు. మళ్ళీ బయటకు పోను పోయాడు. ఈ దొంగ మనిషి కాదని ఏదో భూతమని కూడా ప్రజలు అనుకునేవారు. అందుచేత పట్టుపడ్డాడనగానే ప్రజలు దొంగను చూడవచ్చారు. మంటలు దగ్గరకు వస్తున్నాయి. పల్లెవాడు తనకు ఆయువు చెల్లిపోయిందనే అనుకున్నాడు. ఇంతలో వాడికి నీలం కుళాయి జ్ఞాపకం వచ్చింది. వాడు న్యాయాధికారి కేసు తిరిగి, బాబు, ఒక్క తుది కోరిక, నా నీలం కుళాయి నా నెత్తిన పెట్టించండి. అదంటే నాకెంతో ప్రాణం. దాన్ని కూడా నాతో పాటు కాలి బూడిద కానివ్వండి అన్నాడు. ఈ కోరిక న్యాయాధికారికి సబబుగానే అనిపించింది. ఆయన ఆజ్ఞాపించిన మీదట ఒక భటుడు చితి ఎక్కి వెళ్ళి నీలం కుళాయిని పల్లెవాడి నెత్తిన పెట్టాడు. పల్లెవాడు వెంటనే బదిరీకొండలు బదిరీకొండలు అంటూ అదృశ్యమయ్యాడు. వాడితో పాటు వాణ్ణి కట్టిన దూలము కట్టుతాళ్లు కూడా మాయమైపోయాయి. ఈ గజ దొంగ మనిషి కాదని ప్రజలు రూఢీ చేసుకున్నారు. పల్లెవాడు బదిరీకొండలు చేరుకున్నాడు. తన కట్లు విప్పడానికి ఎవరైనా దొరుకుతారేమో అని తల ఎత్తి చూస్తే ఎదురుగా వస్తూ ఒక మనిషి కనిపించాడు. బాబు, నీకు పుణ్యం ఉంటుంది, ఈ కట్లు కాస్తా విప్పు అన్నాడు వాడు ఆ మనిషితో. నువ్వు ఈ చోటు కాని చోట ఈ దూలానికి ఎట్టా కట్టుబడ్డావు? ఇదేదో మంచి దేవదారు దూలంలాగుందే అన్నాడు ఆ మనిషి కట్లు విప్పుతూ. అవునవును, నాకు తెప్పకొయ్యి కావలసి దీన్ని తెచ్చుకున్నానులే. కాశ్మీర్ మహారాజు గారు స్వయంగా దీన్ని నాకు బహుమతి చేశారు అంటూ పల్లెవాడు ఆ దూలాన్ని భుజానికెత్తుకుని ఇంటిదారి పట్టాడు.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.